Hello అండి, welcome to Sri's kitchen. ఈరోజు మన వీడియోకి diet recipe వచ్చేసి fried rice అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. వన్ కప్ రైస్, చాలా చిన్న కప్ అండి, చూడండి. ఎక్కువ తీసుకోకూడదు, మనం ఎప్పుడు తీసుకున్నట్టు కొంచెం రైస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ అండి మేము తీసుకుంటుంది. మీరు రెడ్ రైస్ కానీ క్వినోవా కానీ జొన్నన్నం కూడా తీసుకోవచ్చు. ఇంకా మిగతా ఐటమ్స్ వచ్చేసి కొంచెం క్యారెట్, బీన్స్, కొన్ని స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కొన్ని తీసుకోవాలి, పీస్ కూడా పీస్ కూడా కొన్ని తీసుకోవాలి, ఒక ఎగ్, కొంచెం క్యాప్సికమ్, ఒక హాఫ్ టమాటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ లేదా ఆవు నెయ్యి, లేకపోతే అవకాడో ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నార్మల్ వేరే ఆయిల్స్ వాడడానికి లేదు, డైట్ కోసం కదా. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని కలుపుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం గోలిన తర్వాత దానిలోకి మిర్చి వేసుకుందాం. మిర్చి కాస్త ఫ్రై అవ్వగానే ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వగానే దానిలోకి క్యారెట్, క్యాప్సికమ్ వేసేస్తున్నాను. మిగతావి మనం పీస్ కానీ స్వీట్ కార్న్ కానీ బీన్స్ కానీ ఆల్రెడీ బాయిల్డ్ అండి. సో ఫస్ట్ అయితే ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం, తర్వాత అవి తీసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం గోలగానే దీంట్లోకి టమాటా వేసుకుందాం. ఒక్కసారి ఇలా కలుపుకొని దీనిలోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అండి. ఎక్కువ సాల్ట్ తీసుకోవద్దు, డైట్కి కదా. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. టమాటా కూడా పూర్తిగా ఇట్లా గుజ్జులాగా పూర్తిగా గోలనవసరం లేదు. అంతే అండి, ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఇవన్నీ బాయిల్డ్ తీసుకున్నాం మనం ఆల్రెడీ. మీరు ఒకవేళ బాయిల్డ్ లేకపోతే ముందే బాయిల్ చేసి పెట్టుకోండి. బీన్స్, స్వీట్ కార్న్, పీస్ అన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఇలా మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము.
ఇందులో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అన్నీ తీసుకున్నామండి. ఒకవేళ మీకు క్యాప్సికమ్ నచ్చకపోతే కానీ లేకపోతే ఇంకేదైనా నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ ఎక్కువ శాతం అన్ని వెజ్జెస్ కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకునే రైస్ కొంచెమే కదా, అది డైట్కి మనం మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు తినరాదు, టైమింగ్స్ ప్రకారం తినాలి. సో మంచిగా వెజ్జెస్ ఎక్కువ తీసుకుంటే కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, ఊరికే ఆకలి లేకుండా ఉంటుంది. అండ్ ఇవన్నీ మళ్ళీ హెల్త్కి కూడా మంచివి కదా, అన్ని రకాల విటమిన్స్ మినరల్స్ అన్నీ కవర్ అవుతాయి వెజ్జెస్ తీసుకుంటే. మ్యాక్సిమం తీసుకునేలాగా ట్రై చేయండి. ఇందులో ఇంకా బీన్స్ ఇంకా క్యారెట్ అయితే ఇంపార్టెంట్ అండి, అవి మాత్రం స్కిప్ చేయొద్దు. ఇవి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఎగ్ తీసుకోవాలి. సో మధ్యలో కొంచెం స్పేస్ క్రియేట్ చేస్తున్నా ఎగ్ కోసం, లేదంటే అంత వెజ్జెస్ కతుక్కుపోతుంది వేయంగానే. ఫస్ట్ అయితే స్టవ్ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఎగ్ తీసుకుంటున్నాను. ఎగ్ని కొంచెం మిక్స్ చేసేస్తున్నానండి ఇక్కడే. కావాలనుకుంటే మీరు ఇంకో ప్యాన్లో అది తీసుకోవచ్చు, అంత పని ఎక్కువ ఎందుకని డైరెక్ట్ ఇలా చేసేసుకుంటున్నా. మనకి టైం అవుతున్నప్పుడు ఇలా రెండు రెండు ప్యాన్స్ పెట్టుకొని ఇదంతా అవ్వదు కదా. ఎగ్ ఫ్రై అవ్వగానే ఫ్రై అయింది ఫ్రై అయినట్టు ఇలా మధ్యలోనే కట్ చేసేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్ కింద. ఇలా మొత్తం ఇప్పుడు కలుపుకున్నాం కదా అండి, పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, అది అన్ని వెజ్జెస్లోకి ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూడ్డానికి అయితే భలే ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్నాం కదా ఒక కప్పు రైస్, అది వేసేసుకుందాం. అంతే అండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పెప్పర్ పౌడర్, కావాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, నాకు కొంచెం స్పైసీ లేకపోతే తినలేను, సో వేసుకుంటున్నా. చిల్లీ పౌడర్ స్కిప్ చేయాలి కాబట్టి అది మాత్రం మెయిన్ అండి, చిల్లీ పౌడర్ అయితే అస్సలు వాడకూడదు, సో పెప్పర్ పౌడర్ వాడుకోవాలి. ఇది వచ్చేసి జీలకర్ర పౌడర్. జీలకర్ర హెల్త్కి మంచిదండి, మనకు కొంచెం డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది, సో ఇది తీసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి. ఇంకా మనకు కావాలనుకుంటే కొత్తిమీర అలా వేసుకోవాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. నాకు పెద్ద ఆకుల ఫ్యాన్ కాదు, సో నేనేం అవి తీసుకోవట్లేదు. ఇంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదే మన fried rice. చూసారు కదా, చూడ్డానికైతే కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా. ఇప్పుడే టేస్ట్ కూడా చేశాను, అదిరిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి easy and interesting diet recipes కోసం మన శ్రీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.